ఫార్మర్స్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళది క్లియర్ చేసే రెస్పాన్సిబిలిటీ మీకు ఉంది. సో మీ ఫ్యాక్టరీ ఈ ఏరియాలో ఉంది కాబట్టి ఇక్కడ లోకల్ ఫార్మర్స్కి మీరు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి దాని తర్వాతనే బయట farmers whatever it is మీరు తీసుకోవాలి. So that is the reason we're insisting harvesting schedule ఇవ్వండి. ఆ హార్వెస్టింగ్ షెడ్యూల్ ప్రకారమే వాళ్ళు హార్వెస్ట్ చేస్తారు, దాని ప్రకారమే మీరు కూడా ఇమీడియట్గా తీసుకోవాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. థర్డ్ ఆస్పెక్ట్ రిగార్డింగ్ ప్రాసెసెస్, ఈ తరుగు కోసం ఏదైతే కట్ చేస్తున్నారంటున్నారో there cannot be any difference. One percent rule ప్రకారం ఎనీవే ఉంది. ఆ వన్ పర్సెంట్ మీద టూ పర్సెంట్ ఏదైతే one plus one one plus two whatever is there అన్ని ఏరియాస్లో అదే అడాప్ట్ చేయాలి. Second, there should again be no difference between local and non local. వాళ్ళు చెప్తున్న పాయింట్ వ్యాలిడ్, ఎక్కడి నుంచి వచ్చినా, లోకల్లో వచ్చినా బయట వచ్చినా, డిపెండింగ్ ఆన్ the quality మీరు అది కట్ చేస్తున్నారు. కానీ లోకల్ వాళ్ళకు ఒక రేటు, బయట వాళ్ళకు ఒక రేట్ అనేది that is not correct. దాని గురించి అయితే ఏసీసీ గారిని కూడా ఇన్స్పెక్షన్స్ అప్పుడు విజిట్ చేసి చెక్ చేయమని చెప్తాము. సో ఈ ఆస్పెక్ట్లో కంపల్సరీ we expect that మీరు కూడా కంప్లై అవుతారు, డిఫరెన్సియేషన్ ఎక్కడ వద్దు. అండ్ మాకు ప్రూఫ్స్ కూడా వస్తాయి ఎనీవే, వాళ్ళు తీసుకొచ్చే ట్రక్ షీట్స్ నుంచి మనకి తెలుస్తుంది whether there is been any violation in this regard. Next coming to rate aspect. Rate ఆస్పెక్ట్లో ఇప్పుడు మీరిద్దరు చెప్తుంది కూడా వాస్తవాలే. మీకు ఖర్చులు పెరుగుతున్నాయి, వాళ్ళకి బయట మార్కెట్ వాల్యూ తగ్గుతుంది. సో వాళ్ళు ఏదైతే రేట్ ఆఫర్ చేశారో ఇన్ అడిషన్ టు that ఏదో ఒక మంచి rate we will again discuss with the managements. Compulsory మొత్తం లోకల్ ఏరియా ఫ్రీ జోన్ అవ్వచ్చు, జోన్ వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎక్కడైతే వాళ్ళు పర్చేస్ చేసుకుంటున్నారో వాళ్ళకి అడిషనల్ సీడ్ ఏదైతే ఇస్తామంటున్నారో ఆ సీడ్ కంపల్సరీ అందేలాగా కూడా వాళ్ళు ఒప్పుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము యాజమాన్యాలందరినీ. And last but not the least, prompt payments, in time payments. దాని గురించి ఎవరు ఈసారి రేస్ చేయలేదు కానీ because last time payments అయినాయి, బట్ దాంట్లో కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇమీడియట్గా పేమెంట్స్ వాళ్ళకి అందించేలాగా కూడా చూడాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాము. చేసిన జాయింట్ కలెక్టర్ ఏసీ రెవెన్యూ గారికి, అలానే ఏసీసీ గారికి, సిడిసి చైర్మన్స్ రామరెడ్డి గారికి, మొబీన్ గారికి, డిఏఓ గారికి and sugar cane factory owners ముగ్గురికి అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న రైతు సంఘాల నుంచి రైతులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. వాదించారు డిబేట్ లాగే మీ పాయింట్స్ మీరు చెప్పారు, వాళ్ళకున్న కష్టాలు వాళ్ళ ఇష్యూస్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దీంట్లో చూస్తే రెండు రకాలుగా మనము ఉన్న ఇష్యూస్ని క్లాసిఫై చేసుకోవచ్చు. ఒకటేమో రేట్, రెండోది మనము ఏదైతే ప్రాసెస్ ఫాలో అవుతున్నామో అది హార్వెస్టింగ్ అవ్వచ్చు, దాని తర్వాత ప్రాసెసింగ్లో అవ్వచ్చు, ఇది మొత్తం ప్రాసెస్లో జరుగుతున్న ఇష్యూస్ రెండు ఉన్నాయి. First and foremost my request is A C C గారు మ్యాపింగ్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఫ్రీ జోన్ వాళ్ళ అవసరమైతే మా మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా వాళ్ళకి ఈ విషయం అనేది కమ్యూనికేట్ చేయడంలో ఎక్కడ కూడా there should not be any gap. Second, Gap in harvesting harvesting schedule, రెండోది హార్వెస్టర్స్తో మీటింగ్ అనేది ఎట్లయితే ప్యాడీ కోసం పెడుతున్నామో కేన్కి కూడా మీరు ఒకసారి ఆ రెండు మూడు మండల్స్లోనే ఎక్కడైతే కాన్సన్ట్రేషన్ ఉందో అక్కడున్న హార్వెస్టర్స్తో మీటింగ్ పెట్టి సో that తరుగు తక్కువ వచ్చేలాగా అండ్ మనకి లాస్ అనేది తక్కువ వచ్చేలాగా వాళ్ళతో టెక్నికల్గా ఏవైతే చేయగలుగుతామో ఆ meeting in presence of tahsildars, mandal agriculture officers, ఈ త్రీ ఫోర్ మండల్స్లో ఆ ఆస్పెక్ట్లో హార్వెస్టర్స్తో మీటింగ్ పెట్టుకొని హార్వెస్టింగ్ షెడ్యూల్ అనేది కూడా కరెక్ట్గా ఇవ్వండి. సో that ఎక్కడ కూడా వెయిటింగ్ అనేది ఫ్యాక్టరీస్ దగ్గర వెయిటింగ్ అనేది ఉండద్దు రైతులకి. దానివల్ల వాళ్ళకి జస్ట్ మనకి ప్యాడీ కానీ ఇట్లాంటి వాటిల్లో అయితే లాస్ అనేది ఉండదు, కానీ ఈ ఆస్పెక్ట్లో టైంతో లింక్ అయిన లాస్ ఉంది కాబట్టి ఈ లాస్ మనం తగ్గించడానికి ప్రాసెస్లో ఇంప్రూవ్మెంట్. సో ఈ ఆస్పెక్ట్లో ఫ్యాక్టరీస్ నుంచి కూడా మా రిక్వెస్ట్ ఏమంటే మీరు హార్వెస్టింగ్ షెడ్యూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి. దాంట్లో ఎక్కడ కూడా మీరు ఒక టైంకి ఈ విలేజ్లో ఇక్కడ హార్వెస్టింగ్ జరుగుతుంది అంటే ఆ విలేజ్ వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు ప్రయారిటీగా twenty four hours is a very long time. మీరు ట్వంటీ ఫోర్ అంటున్నారు కానీ మీకు సిక్స్ అవర్స్లోనే లాస్ ఉంటుంది కాబట్టి with in twelve hours compulsory వచ్చిన క్రాప్ని మీరు తీసుకోవాల్సిందే.
అందరూ కూడా స్వాగతము. ఈరోజు మనము షుగర్ కేన్ ప్రైస్ గురించి ఆ, చర్చించడానికి ఆ, ఫ్యాక్టరీ ఏర్పరచడం జరిగింది. దీంట్లో అందరూ సానుకూలంగా చర్చించి.
Madam. I am Vengal Reddy, Senior General Manager, represent.
ఇంకొక.